మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ కోసం మరియు వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
అండి Bigg Boss చూస్తున్నారా?
హాయ్. యా, ఫాలో అవుతాంగా.
లాస్ట్ త్రీ వీక్స్ ఉంది కదా, మరి ఎలా ఉందంటారు హౌస్?
వన్ వర్సెస్ రిమైనింగ్ లాగా అయితే నాకు అనిపిస్తుంది. అంటే గౌతమ్ అనే వ్యక్తి ఆట మాట నాకు బాగా నచ్చింది. ఇప్పుడు అప్పుడప్పుడు కొన్ని స్ప్లిట్ అయినా అక్కడక్కడ కొంచెం రెచ్చగొట్టే మాటలు మాట్లాడినా కూడా కరెక్ట్గా మాట్లాడుతున్నాడు అని అనిపిస్తుంది నాకైతే. నేనైతే
మన తెలుగోడు లాగా మాట్లాడుతున్నాడు అనుకో.
అంటే నేను నేను అలా అన్నాను, కన్నడ telugu ఇవన్నీ ఎవడో కావాలని పుట్టించిన మాటలు, బట్ సమ్ టైమ్స్ నిజంగా అనిపించింది నాకైతే. లాస్ట్ యష్మి, పృథ్వీ, నిఖిల్, ప్రేరణ అందరూ గౌతమ్ మీదే పడ్డారు. మిగతా వాళ్ళు లేరా ఇంట్లో? మిగతా వాళ్ళు గేమ్ ఆడట్లేదా? నాకు అనిపించింది. నేనైతే నిజంగా ఫీల్ అయినా ఆ విషయం మాత్రం. అరే కావాలని టార్గెట్ చేస్తున్నారా, లేకుంటే గౌతమే ప్లాన్ చేసి టార్గెట్ చేస్తున్నాడా? ఈ క్వశ్చన్ కూడా ఉంది నాకైతే. ఎందుకు అంటే గౌతమ్ ప్రతిసారి చెప్తాడు, నేను ఒక్కనే ఉంటా, నాకు ఎవ్వరొద్దు, నేను ఎవరిని నమ్మను, నాకు అవసరం లేదు అని అంటుంటే నాకు అనిపించేది ఏంటంటే ఈ ప్లాన్ చేసుకుని ఏమైనా చేస్తున్నాడు అనుకునేవాడిని. కానీ బట్ కొన్నిసార్లు నిజంగానే అనిపిస్తుంది. అసలు ఈవెన్ నిన్న నామినేషన్స్ చూ నిన్న నామినేషన్స్ చూసుకుంటే
ఓకే,
నిఖిల్ గౌతమ్ని చేశాడు, పృథ్వీ నిఖిల్, Nabeel, అందరూ ఎవరైతే ఓజీ క్లాన్లో మిగిలి ఉన్నారో అందరూ గౌతమ్ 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 గౌతమ్. ఎందుకు మిగతా వాళ్ళు లేరా? అంటే మిగతా వాళ్ళు ఏం తప్పులు చేయట్లేదా?
అంటే గౌతమ్ని విన్నర్ చేద్దాం అనుకుంటున్నారు అందరు కలిసి.
అందరూ కలిసి విన్నర్ చేద్దాం అనుకున్నారు. ఇదే నేను అనుకుంటున్నా. ఇప్పుడు ఎలిమినేట్ అవ్వాల్సిన వ్యక్తిని టాప్ ఫస్ట్ సెకండ్ ప్లేస్లో ఉంచేదానికి రీజన్ ఎవరైనా ఉన్నారు అంటే because of O G clan. వాళ్ళే సపోర్ట్ చేస్తున్నారు అంటే గొడవ పడ్డంలో కూడా వాళ్ళే స్ప్లిట్ అంటే తప్ప మా ఫ్లిప్ అయిపోయి వాళ్ళే ఛాన్స్ ఇస్తున్నారు గౌతమ్కి, నువ్వు గెలువు నువ్వు గెలువు నువ్వు గెలువు అని. అంతే తప్ప
సో యష్మి వెళ్ళేటప్పుడు కూడా ఫ్రెండ్స్ అని ఓన్లీ వాళ్ళ బ్యాచ్ వరకు పెట్టేసి వెళ్ళింది.
అంతే పెడతారు. మరి గ్రూప్ గేమ్ అదే కదా ఆడుతుందే, group game, batch game.
Okay, so మీ ఒపీనియన్లో టాప్ ఫైవ్ ఎవరు?
టాప్ ఫైవ్ నేనైతే నిక్ కంపల్సరీ ఉండేవాళ్ళు ఫస్ట్ గౌతమ్. గౌతమ్ నేను నా వరకు అయితే గౌతమ్ విన్నర్ అవ్వాలని అనుకుంటున్నాను. నేను చూసే ప్రతి ఒక్కరు కూడా ఓటేయండి గౌతమ్కి, ఖచ్చితంగా గెలిపించండి.
అంటే నిఖిల్, Nabeel కూడా అంటున్నారు చాలా మంది.
అండ్ చాలామంది అంటే నిఖిల్కి స్కోప్ ఉండే కానీ ఇప్పుడు పడిపోయింది. నాకైతే అసలు నిఖిల్ గేమే కనిపించట్లేదు. మీరు నమ్ముతారు లేరో, నేను వరల్డ్ వైల్డ్ కార్డ్స్ వచ్చిన టూ వీక్స్ వరకు నిఖిల్ గెలవాలి నిఖిల్ గెలవాలి అని సపోర్ట్ చేశాను నేను సమ్. కానీ ఎప్పుడైతే గౌతమ్తో గొడవ స్టార్ట్ అయిందో అక్కడి నుంచి స్క్రీన్ ప్రజెన్స్ తగ్గిపోయింది. అసలు కనిపించట్లేదు నిఖిల్ ఎక్కడ, ఇంట్లో కూడా కనిపించట్లేదు కదా. ఏదో ఏదైనా ఇష్యూ వాళ్ళ గుంపుకి ఇష్యూ అయినప్పుడు మాత్రం వస్తున్నాడు, మిగతాప్పుడు అసలు కనిపించట్లేడు.
సో థర్డ్ వచ్చేసి Nabeel.
Nabeel Nabeel ఎందుకు తగ్గి
Nabeel ఎందుకు తగ్గిపోయాడంటే ఏదో ఆలోచనలో ఉండిపోయి గేమ్ ఆడడం మర్చిపోతున్నాడు అని అనిపిస్తుంది.
అంటే గ్రూపిజంలోకి మారినాక రావట్లేదు అనుకోవచ్చు.
గ్రూపిజం ఏం కాదు, నిఖిల్ నబీల్కి అలాంటి థాట్స్ ఏమి ఉండవు, బట్ రావాల్సిన సిచ్యువేషన్ తెచ్చుకుంటున్నాడు.
అంటే వైల్డ్ కార్డ్స్ వచ్చాకనే Nabeel గేమ్ అనేది తగ్గిపోయింది.
వైల్డ్ కార్డ్స్ వచ్చాకే అంటే ఎవరు ఏంటి అని తెలుసుకునే పనిలో పడి తన ఆట మర్చిపోయాడు Nabeel. అసలు మాటలేదు, ఫైర్ అంటాడు, అనవసరమైన మాటలు మాట్లాడతాడు. ఫైర్ అవ్వాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు ఎగ్జాంపుల్కి నిన్న గౌతమ్ నామినేషన్లో ముందే చెప్పాడు, నేను సిల్లీ నామినేషన్ వేస్తా అని. ఆడికొచ్చి ఓ ఓ అని ఊగేస్తే నేను ఫైర్ అవుతా అంటే ఆయన ఏమన్నా అల్లు అర్జున్ అనుకున్నాడా లేకుంటే పుష్ప అనుకున్నాడా వైల్డ్ ఫైర్ అవడానికి? కాదు కదా. నేనైతే నిజంగా చాలా ఫన్నీ అనిపించింది అదైతే.
సరే, వన్ వన్లో విన్నర్ ఎవరంటారు?
గౌతమ్ సింగిల్గా చెప్తున్నా, గౌతమ్ is the winner.
గౌతమ్ పక్క.
అంటే ఈ త్రీ వీక్స్లో ఏదైనా జరిగి స్టార్ మా స్టార్ మా బ్యాచ్కి గెలిపించాలని ఎప్పుడు అనుకుంటారు. అలాగే వాళ్ళు ఆలోచించి వే ఈడెవడో గొట్టంగాడు, ఈడు గెలవద్దు, స్టార్ మా బ్యాచే గెలవాలి అని వాళ్ళు ఫీల్ అయ్యి విన్నర్ని చేస్తే తప్ప టూ హండ్రెడ్కి two hundred percent Gautam is the winner అని నా feeling. Thank you.
Hi bro, so Bigg Boss last three weeks ఉంది కదా, ఎలా ఉండబో ఎలా ఉంది హౌస్ లో ఇప్పుడు?
Hi. ఎలా ఉందంటే వాళ్ళు కూడా చాలా టెన్షన్ టెన్షన్గా ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఉంటుంది, ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి ఆడారు కాబట్టి ప్రతి ఒక్కరి మనసులో టెన్షన్ అనేది కంపల్సరీ ఉంటుంది. మేబీ ఇన్ని రోజులు వాళ్ళు బిగ్ బాస్ టైమింగ్ ఉంటుంది కదా, నిద్ర పడుకొని లేచేది, దానికంటే బిఫోర్ ఇంకో గంట ముందే లేస్తున్నారు అని అనుకుంటున్నాను నేనైతే ఈ టెన్షన్కి.
టెన్షన్ కి? ఓకే, సో ఆడియన్స్ కూడా టెన్షన్ ఉందంటారా?
ఆడియన్స్గా ఆడియన్స్కి ఆడియన్స్ ఎవరు బిజీ వాళ్ళే ఉంటారని నేనైతే అనుకుంటున్నాను.
అంటే ఫ్యాన్స్ ఉంటారు కదా.
ఫ్యాన్సా? ఫ్యాన్స్కి ఉండొచ్చు.
ఓకే, మరి మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు హౌస్?
యా, ఫ్యాన్స్కి ఫ్యాన్స్కి కంపల్సరీ టెన్షన్ ఉంటుంది. కరెక్ట్ చెప్పారు, రైట్ ఆన్సర్. ఫ్యాన్స్కి అనేది కంపల్సరీ టెన్షన్.
మీరు ఎవరికి సపోర్ట్?
నా నేనైతే విష్ణుప్రియకి సపోర్ట్ చేస్తాను.
ఎందుకు విష్ణుప్రియ?
ఏమో నాకు స్టార్టింగ్ నుంచి విష్ణుప్రియ అని తను యాటిట్యూడ్, లవ్ ట్రాక్ అని కాదు, స్టార్టింగ్ నుంచి తన గేమ్ కానీ తను మాట్లాడడం కానీ అన్నీ అంతా బాగుంది.
ఎందుకు లవ్ ట్రాక్ నడుపుతుందనియా? సరే, ఏ గేమ్ ఆడింది చెప్పండి ఇప్పటి వరకు.
ఆ, నా- నాకు అంతా గుర్తు పెట్టుకోనండి, చూసేసి చూడడం మట్టుకే అంతే. ఇప్పుడు ఇక్కడ
అంటే తను ఒక లవ్ ట్రాక్ నడపడం తప్ప హౌస్లో అసలు గేమ్స్ ఆడట్లేదు అనేసి చాలా మంది ఒపీనియన్.
అవునా, మరి మేబీ లవ్ ట్రాక్ నడుపుతుంది అంటే కనీసం అదైనా చేస్తుంది, వేరే వాళ్ళు అది కూడా చేయట్లేరు కదా.
అంతే అంటారా?
ఆ, కనీసం మరి వేరే వాళ్ళని గేమ్స్ అన్న ఆడమనండి. తను అదొకటన్నా చేసి ఇప్పుడు ఫైనల్ ఫైనల్ వరకు ఉంది. మరి సరే, తను గేమ్స్ ఆడలేదు, లవ్ ట్రాక్ ఒకటే నడిపింది, మిగతా వాళ్ళందరూ గేమ్స్ ఆడారు కదా. మరి తను ఒకటి ఎందుకుంది ఎన్ని వరకు, మరి ఎలిమినేషన్ అయిపోవాలి కదా.
అంటే ఆ లవ్ ట్రాక్కి నా అందరు ఓట్లు వేస్తున్నారు అనేసి అంటున్నారు.
ఆ, నేను అనట్లేను దానికి, నేను మీరు అడిగిన దానికి
సరే, ఓకే. యష్మి ఎలిమినేట్ అయింది కదా, అది మీకు ఫెయిర్ అనిపిస్తుంది, అన్ఫేర్ అనిపిస్తుంది?
కరెక్టే, కరెక్టే జరిగింది.
అంటే యష్మి ప- విష్ణుప్రియ కంటే తక్కువ గేమ్స్ ఆడిందా?
లేదు, బాగానే ఆడింది గేమ్స్. బట్ అమ్మాయి బాగా మాట్లాడడం ద్వారా కొంచెం ఎక్కడో స్టామినా కూడా కొంచెం తగ్గినట్టు అనిపించింది.
చేస్తారు తడబడి. ఓకే అండి. సో నిఖిల్ ఎలా ఆడుతున్నాడు గేమ్?
నిఖిల్ది బాగుంది. ఆయన ఆయనదే, ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళాడు. ఆయన గేమ్ పరంగా వచ్చేసరికి మాత్రం ఇది అవుతాడు.
పృథ్వీ
పృథ్వీ ఇంకా పృథ్వీయే. పృథ్వీ గేమ్ చెప్ప గౌతమ్ ఇప్పుడు కొంచెం బాగా ఆడుతున్నాడు కదా, బాగుంది.
అంటే చాలా మంది గౌతమే విన్నర్ అంటున్నారు, మరి మీరేమంటారు?
సో చెప్పలేమండి, ఎందుకంటే ఇప్పుడు ఇలానే మన రాహుల్ సిప్లిగంజ్ది కూడా జరిగింది సేమ్ సిచ్యుయేషన్. అప్పుడు ఉన్నప్పుడు అసలు ఎక్స్పెక్టే చేయలేదు తను విన్నర్ అవుతాడని. సో అవ్వచ్చు, చెప్పలేం. ఏ చివరి క్షణాలలో ఏదనేది పబ్లిక్ రేటింగ్ బట్టి ఆడే విధానం, ఎందుకంటే అలా ఉండేది, దాన్ని బట్టి కంపల్సరీ చెప్పలేము. కాకపోతే Nabeel అని నేను అనుకుంటున్నా విన్నర్.
విన్నర్ అని.
విన్నర్ Nabeel అయితే కంపల్సరీ.
సరే, మీ ఒపీనియన్లో టాప్ వన్ టూ త్రీ ఇలా ఫైవ్, టాప్ ఫైవ్ ఎవరు ఉంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నిటికంటే నేను విష్ణుప్రియ పృథ్వీ లవ్ ట్రాక్ గురించి అయితే ఒకటి చెప్పదలుచుకుంటున్నా యూట్యూబర్స్కి కానీ పబ్లిక్కి కానీ. ప్రతి ఒక్క సీజన్లో అనేది అదొక లవ్ ట్రాక్ అనేది జరిగింది. మేబీ అది వాళ్ళకి ఒక స్క్రిప్ట్ లాగా ఇస్తున్నారో మరేంటో తెలీదు, అవునా కదా చెప్పండి. ప్రతి సీజన్లో అయితే జరిగింది కదా అదైతే.
అంటే విష్ణు రియల్ గా ఫీల్ అవుతున్నట్టు వాళ్ళ డాడీ వచ్చినప్పుడు కూడా చెప్పింది కదా.
అంటే బయట టాక్ మరి అలా ఉంది కదా. ఉన్నప్పుడు ఇప్పుడు పక్కన కంపల్సరీ ఎవరమైనా ఇప్పుడు మీరే అడిగారు యాజ్ కంపల్సరీ తనని కూడా వేరే వాళ్ళు అడుగుంటారు కదా, అందుకన్నట్టు అలా ఉండమని చెప్పాడు. కానీ నేనైతే ఒక స్క్రిప్ట్ లాగానే అనుకుంటున్నాను, ఎందుకంటే బిగ్ బాస్ వన్ నుంచి సెవెన్ వరకు చూస్తున్నాను కదా, ప్రతి ఇద్దరిది లవ్ స్టోరీ అనేది కంపల్సరీ ఉంటుంది. కాబట్టి అది లవ్ స్టోరీ అని అనకండి.
ఓకే,
ఆల్రెడీ వాళ్ళు మాట్లాడుకున్నారు లైవ్లో కూడా. పృథ్వీ కూడా చెప్పాడు ఏమన్నా నీకేమన్నా నా మీద ఫీలింగ్స్ క్లియర్గా వాళ్ళు ఉన్నారు. బట్ పబ్లిక్ ఇంకా వాళ్ళనే టార్గెట్ చేస్తున్నారు.
మీ ఒపీనియన్లో మీ ఒపీనియన్లో ఫైనల్ విన్నర్ ఎవరు?
ఓన్లీ త్రీ వీక్స్ ఉంది. Nabeel.
Thank you.
Hi.
So Bigg Boss ఫైనల్కి వస్తుంది కదా, ఎలా ఉంది హౌస్లో?
Nabeel Nabeel గెలుస్తాడు. Nabeel మంచిగా ఆడుతుండు. పర్ఫెక్ట్ కరెక్ట్ ఆటగాడు దొరికిండు ఇన్ని రోజులకు బిగ్ బాస్కి. చాలా మంచిగా ఆడుతుండు. చిన్న స్థాయి నుంచి వచ్చిండు. ఒక యూట్యూబర్ వరంగల్ డైరీస్ అని స్టార్ట్ చేసి ఎక్కడి నుంచో ఎక్కడికి ఎదిగిండు. అలా ఎదగడం అనేది చాలా చాలా గర్వకారణం. చాలా బాగా అనిపిస్తుంది. వాడు చాలా బాగా ఆడుతున్నాడు. I support fulfilly Nabeel.
అంటే వైల్డ్ కార్డ్స్ వచ్చాక అతని గేమ్ అనేది తగ్గింది అనేసి చాలా మంది అంటున్నారు కదా.
కొంచెం ఆ మధ్యలో అట్లా ఇట్లా అయింది కొంచెం. అంటే చేసేవాళ్ళు కూడా క్రియేట్ చేసే చేసేస్తూనే ఉన్నారు ఎట్లా చేయాలి అట్లా. కానీ వాడు వాడి వాడి మైండ్తో ఎలా ఆడాలో అలా ఆడుతున్నాడు.
ఓకే అండి. సో ఫైనల్ వరకు ఉంటాడు అంటారా?
ఓకే, ఉండాలి, గెలవాలి కూడా.
అంటే చాలా మంది నిఖిల్ గౌతమ్ అంటున్నారు.
లే లే టైటిల్ కొట్టాలి, ఖచ్చితంగా టైటిల్ కొట్టాలి, కొడతాడు కూడా. మా సపోర్ట్ ఉంటుంది అందరు నుంచి.
అంటే లేనిపోని దానికి కావాలని ఇష్యూ చేస్తున్నాడు అనేసి అంటున్నారు.
ఈ మధ్య కొంచెం అది కూడా నడుస్తుంది కదా.
ఫైర్ అవుతున్నాడు, మీకు అలా అనిపించిందా?
అవునవునవును, ఈ మధ్య ఉన్న కొంచెం అనిపించింది. ఓకే, ఇక మనోడు ఇట్లాంటివి చూసి కొంచెం ఇన్స్పైర్ అయితే రియల్ ఏమన్నా తెలుసుకుంటాడు. తెలుసుకున్నా అనుకో మంచిదే. మనోడే ఇక ఎక్కడికైనా ఎదుగుతాడు అట్లా.
అంటే గ్రూపిజం ఆడుతున్నట్టు ఏమైనా అనిపిస్తుందా మీకు?
లేలే, మనోడు మనోడు వన్ మ్యాన్ షోనే, గ్రూప్ మీద ఏం లేదులే.
అంటే అవినాష్తో మాట్లాడుకుంటున్నారు.
అట్లాంటివి అట్లా లాస్ట్ టైం ఉన్నాయి కదా, అట్లా కామన్ అవి ఇక ఆట అన్నాక. ఓకే, అంతే ఇక.
ఓకే అండి, టాప్ ఫైవ్ మీ ఒపీనియన్లో చెప్పాలి.
విష్ణుప్రియ మళ్ళీ ఆ, కాదు కాదు.
విష్ణుప్రియ
ఆ, మళ్ళీ మనం అంతే ఇక, అంటే నేను ఎక్కువ చూడలే అట్లా అని చెప్పేసి.
ఆహా, నార్మల్గా నిఖిల్ ఉన్నాడు, గౌతమ్ ఉన్నాడు, వీళ్ళలో ఎవరు ఉంటారు టాప్ ఫైవ్ వరకు?
ఉమ్. ఆ. ఇక అట్లా చెప్పలేం కదా మేడం, చెప్పలేం.
చెప్పలేరంట. సరే, విన్నర్?
Thank you. బే నబీలే, Nabeel Nabeel Nabeel.